Twenty years of excellence, Sun International Institute of Tourism and Management. తలి పువ్వు పూసిందే నీ ఆనందం కోసం అలాంటి పువ్వును కోస్తుంటే గుచ్చుకుందే ఆ పువ్వును కాపాడే ముల్లుకి అంతుంటే నిన్ను కాపాడే నాకెంతుండాలి కోసం ఒకరు పుడతారు వాళ్లను వేరు చెయ్యాలనుకుంటే ఆ పైవాడు ఊరుకోడు ఎందుకంటే వేరు చేసేది వేరు చేసి అందర్నీ తీసుకెళ్లేది ఆ ఒక్కడే శివోహం సునీ సాహసం తల వంచావా అపజయమే ఎదిరించావా విజయం నీదే భయము జయము సుఖెదురేరా డార్లింగ్ ఈరోజు ఎందుకు నువ్వు నా కళ్ళకు మరీ అందంగా కనిపిస్తున్నావు ఏది తిప్పని You to go. Good good cheers. Okay. Nu ventte na köprahanu va. ఎంత బాగున్నాయో పాలు కాఫీ నువ్వు ఇవ్వాలే గాని ఏదైనా పిచ్చుకోవడానికి రెడీ నువ్వు తీసుకుంటే నేను వెళ్తాను ఎక్కడికి ఊపతికి పాలు ఇవ్వాలి ఊపతి ఏమనండి పతా సుమతి ఎప్పుడు ఆ రూమ్ లోకి వెళ్తా తలుపు లాక్ చేసుకొని వస్తావు ఏముంది అందులో ప్రమాదం అందులోనే అందులోనే నువ్వు వెళ్తే తెలుస్తుంది ప్రమాదం అంటే ఏంటో మనకెందుకులే అయినా ఏముందా రూమ్ లో అందరికి ఇచ్చావా ఇచ్చాను ఆ అమ్మాయి చాలా మంచిది అది అమ్మాయి పేరులోనే ఉందిగా వాళ్ళు ఎప్పటి వరకు ఉంటారు షూటింగ్ ఎంత వరకు ఉంటారు ఏమైనా ఇబ్బంది అందరూ చాలా సరదాగా ఉంటున్నారు కాకపోతే కాకపోతే అతను వెనుక వెనుక వచ్చి ఎంత బాగున్నాయో పాలు నా గురించి అలా మాట్లాడుకో నేను చాలా మంచిదాన్ని మరి నేను నువ్వు ముదురా marini you hey. <laughs> hey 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 huh? ag, <laughs> <laughs> ఏం విలన్ ఇంకా దిగలేదా తల పట్టేసింది సార్ నేను అడిగింది అది కాదు బెడ్ మీద నుంచి దిగలేదా అని అబ్బా అదేం ముందో గాని ఎక్కేసింది సార్ ఈ మందు మీకు అలవాటు ఉండదులే ఇంపోర్టెడ్ కదా సార్ రాత్రి తాగినప్పుడు బానే ఉంది సార్ తాగిన తర్వాత నాకేం అర్థమైతే సార్ నేను ఇంకా అవుట్ ఫోకస్ లోనే ఉన్నాను సార్ ఈ ఫోకస్ షిఫ్ట్ చే సార్ రాత్రి సాంగ్ లో సుమతి పర్ఫార్మెన్స్ సూపర్ సార్ ఉప్పు కారం తిన్న బాడీ కదా సార్ ఉపకారం చేసినోళ్ళకే కారం రాయాలని చూస్తే ఆ కారాన్ని తీసేసి ఉప్పుతో పాత దాన్ని ఉప్పు పాత్ర అంటారు తెలిసిందా లేచి తయారవ్వండి ఎడార్లు ఓఎస్ లక్క మన కోసమే కూర్చున్నట్టుండీ పువ్వుని చూసే పువ్వు నా కోసం ఒకసారి నవ్వు నీ కొల్లంతా కొవ్వే కుదురుగా ఉండవు నువ్వు అలా కళ్యాణ్ జ్యువెలరీయా కాదురా వె జ్యువెలరీస్ ఏ షాంపు పడతారండి మీరాజు మీ చేతి ఉన్నాయండి మొక్క ముద్దు పెట్టుకుంటే ఆరిగిపోతావా వాళ్ళందరూ అక్కడ ఉంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అక్కడికే వెళ్తున్నాను సార్ పద వెళ్ళు పదండి అరే వాడిట్లే లేట్ చేస్తే నేను డైరెక్షన్ ఏమైనా డైరెక్టర్ సార్ ఏం ప్లాన్ చేసావు ఏం లేదు సార్ అందరు ఇన్వాల్వ్మెంట్ ఎక్కువై ప్రతి సీన్ స్పాట్ లో ఆలోచించి వస్తుంది ఓహో నువ్వేమనుకోకపోతే నీకు ఖర్చు చెప్తానయ్యా బాగుంటుంది మీకు ఇష్టమైతే చెప్పండి సార్ చేద్దాం ఏం లేదు మీరు ఇష్టపడ్డా మన సిల్వర్ స్క్రీన్ విలను అదే శంకర్ ఇష్టపడాలి అంతవరకు తెచ్చుకోకు ఇప్పుడు మనం కదలొకొద్దాం చెప్పండి సార్ ఓ నలుగురు ఓ రోడ్డు మీద నడుస్తూ వెళ్తున్నారు భయంకరమైన యాక్సిడెంట్ అయ్యింది ఒక ముసోడు పాప అనుకున్నారు తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారు అదృష్టవశాత్తు అతను బతికేశాడు వాళ్ల రుణం ఎలాగోలగా తీర్చుకోవాలని ఆ ముస్లోడు వాళ్లకు అద్భుతమైన విషయం చెప్పాడు అదేంటంటే ఊరి చివర ఓ పెద్ద బంగ్లా ఉంది ఆ బంగ్లాలు ఒకే ఒకడున్నాడు వాడితో పాటు ఓ అంతమైన అమ్మాయి కూడా ఉంది దాంతోపాటు కావలసినంత డబ్బు ఉంది మీరు ఆ బంగ్లాకి వెళ్ళి వాడిని ఎలాగోలగా లేపేసి ఆ డబ్బును ఆ అమ్మాయిని తీసుకొచ్చేయండి అన్నాడు గెలవుంది కదా సూపర్ సార్ సూపర్ సార్ సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇప్పుడు ఆ ఇల్లు ఈ ఇల్లే అనుకోండి ఆ రెండు క్యారెక్టర్స్ నేను సుమతి అనుకోండి నో కన్ఫ్యూషన్ కదా ప్రొసీడ్ అయిపోండి ఓకే ఆ ఇంకో విషయం ఇప్పుడు మీరంతా ఇంటికి దేనికోసం వచ్చారో వాడికి తెలిసిపోయింది అనుకోండి వాడెవడు నేనే భూపతి ఎస్ క్యారెక్టర్ అయ్యా ఓకే ఇక మీరు మొదలు పెట్టండి సార్ థ్యాంక్ యూ సార్ ఓకేనా కథ బాగా చెప్పారు కదా నేను ముందే చెప్పా కదా ఆయన అపరమేధావని ఇదేమైనా మనకు మంచి ఐడియా ఇచ్చారు బాగుంది కదా అదిరింది ఏంటి ట్విస్ట్ శంకర్ అన్న ఏమంటావు చెప్పింది నేను చెప్పింది ఒకటే రా పిచ్చిన గారి గారు చెప్పిన కథ ప్రకారం నాకు ఒక ట్రాలీ క్రేన్ ఇస్తే సీన్ తీస్తా అంత సీన్ లేదు కానీ ఉన్నదంతా తీరా అరేయ్ శంకర్న క్లోజ్ నుంచి పట్టండి ఇప్పుడు ఉన్న సీన్ మొత్తం మీ మీదే కదన్నా నా ఫైనాన్స్ లో నేను వస్తుంటే మధ్యలో మీరు ఏంట్రా బాబు బాబా డైరెక్టర్ సార్ నీకు అభ్యంతరం లేకపోతే ఈ ఒక్క సీను నేను తీయొచ్చా మీరు డైరెక్ట్ చేస్తారా ఏం చేయకూడదా నువ్వేమంటావు దానికి సార్ సీనేంటి సార్ చెప్తానయ్యా చెప్తాను ఇందాక మీ అందరికి నేను చెప్పిన కథలో ఈ ఇంట్లో కావాల్సినంత డబ్బు ఉంది డబ్బుతో పాటు ఒక అందమైన అమ్మాయి కూడా ఉంది ఇప్పుడు మీలో ఒక క్యారెక్టరు ఆ అమ్మాయి ద్వారా ఆ డబ్బంతా కొట్టేయాలి కానీ మనందరికీ తెలుసు ఆ అమ్మాయి ఏదో ఒక మూడ్లో ఎప్పుడు పరధ్యానంగా ఉంటుంది పైగా ఆ టైంలో ఆ అమ్మాయి ఎవరి నేను చేస్తుందో మనకు తెలీదు ఈ క్యారెక్టర్ సుమ వేస్తుంది మరి ఆపోజిట్ క్యారెక్టరు నేను చేస్తాను సార్ గుడ్ నేను అదే అనుకుంటున్నానయ్యా ఏంటి అలా చూస్తున్నారు అక్కడ సుమతే ఇక్కడ పర్ఫార్మెన్స్ అదిరిపోతే మా ఇద్దరిదే ఒక్క నిమిషం నేను డైరెక్షన్ కొత్త ఆ అమ్మాయి నటన కొత్త అందుకని కాస్త జాగ్రత్తగా పర్ఫార్మెన్స్ అవసరమైతే అయితే సార్ సీన్ పండేంత వరకు నన్ను నమ్మండి సార్ సుభాష్ ఇప్పుడు దొరిక సుమతిమెన్ ఇప్పుడు ఇక్కడ కాదు అక్కడ అక్కడ రండి రండి ఇటు ఇటు కెమెరా ఇప్పుడు ఈ మొత్తం బాగా కనిపిస్తుంది కదా గురుగారు ఓకేనా శంకర్ నేను చెప్తానన్నాను కదా ఎందుకు తొందర ఓకే ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి కళ్ళలోకి రొమాంటిక్గా చూడాలి నెమ్మదిగా నీ రెండు చేతులతో ఆవిడ భుజాలని పట్టుకో కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడు రొమాంటిక్గా తనను వాటేసుకుంటున్నట్టు అలా కళ్ళలోకి చూడు నీ రెండు పెదవులతో ఆ అమ్మాయిని ముద్దు పెట్టుకుంటున్నట్టు ఫీల్ స్లోగా దగ్గరికి లాక్కో అమ్మాయి ఇంతకుముందు నీ జీవితంలో నిన్నేమగాడు టచ్ చేయలేదు ఫస్ట్ టైం నిన్న ఒక టచ్ చేస్తున్నాడు స్ట్రగుల్ స్ట్రగుల్ అది నీకు ఇష్టం లేదు వాడు నువ్వు విదిలించుకుంటున్నావు దూరంగా తోసేస్తున్నావు ఆయన కూడా వాడు నిన్ను పట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు నిన్ను ముద్దు పెట్టుకోవాలని చూస్తున్నాడు తన మీదికి లాక్కోవాలని చూస్తున్నాడు ఆయన నువ్వు దూరంగా తోసేస్తున్నావు ఇంకా తోసేస్తున్నావు స్ట్రగుల్ చేయి స్ట్రగుల్ చేయి వాడిని దూరంగా తోసేస్తున్నావు తోసేస్తున్నావు స్ట్రగుల్ బాగా కావాలి టేబుల్ మీద కత్తి చూసావు ఆ కత్తిని మెల్లగా తీసుకో తీసుకో కత్తి తీసుకో వాడిని ఇంకా గట్టిగా నవ్వుతున్నాడు పొడిచేయి పొడిచేయి దిగలవానికి నటనను నేర్పిన శివుడి నీలలే ఒక నటన శివమున గర్వము ఎక్కిత చిదినే శివుడి ముందర ఈ నటన నిండి ఉన్న నీలో నటన నిన్న జన్మదే నటన ఆత్మచరితమే నటన పరమాత్మ లీనమయ్యి నటన జనించి జీవించి శోధించి సాధించే నటనా